ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఈయన మన ఉత్తరాంధ్రకు చెందిన రామ్మోహన్ నాయుడు నాయుడు గారండి. ఈయన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి. ఈయన ఏం చెప్తున్నారంటే, డిఎస్సి అభ్యర్థులారా నిరుత్సాహపడొద్దు, అవకాశాలు మళ్ళీ తలుపు తడతాయంట. ఇంకోటి ఏంటంటే ఇగో చూడండి, ఏపీ డిఎస్సి తుది జాబితాలో చోటు దక్కించుకున్న అభ్యర్థులందరికీ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు అభినందనలు తెలిపారు. ఉపాధ్యాయులుగా కొత్త ప్రయాణాన్ని ఆరంభించాలంట. సార్, రామ్మోహన్ నాయుడు గారు నలభై వేలు పోస్టులు తీస్తామని చెప్పి కోన ఆయన ఎవరు కోన రవీంద్ర గారు ఎవరు చెప్పారండి. ఇగో ఇప్పుడు నూట యాభై రోజుల్లో తీసేసింది అని చెప్పారు. గొప్ప విద్యాశాఖ మంత్రి అని చెప్పి దీంట్లో పెట్టారండి. దేంట్లో అంటే ఒకసారి ఇగో చూడండి, అభినందనలు తెలిపారు. ఎక్స్లో పెట్టారు. ఎక్స్లో అంటే అదే ట్విట్టర్ ట్విట్టర్లో పెట్టారు. నూట యాభై రోజుల్లో ఇచ్చేసిన కో డిఎస్సి ఐదేళ్ల తర్వాత ఇచ్చారు అని చెప్పి చాలా గొప్పగా చెప్తున్నారు. కోన రవీంద్ర గారు అనే అతను ఆయన ఏం చెప్పారంటే, నిరుత్సాహపడద్దు, త్వరలో నలభై వేలు పోస్టులు మెగా డిఎస్సి ఉంది, ఆ నవంబర్లో టెట్ ఉంది, ఇప్పుడు పో ఇప్పుడు ఉద్యోగాలు రాని వాళ్ళందరూ చదువుకోండి అని. నేను ఒక సామెత గుర్తొస్తుంది సార్, ఉట్టికేగనమ్మ స్వర్గానికి ఎగిందంట. అది కాదు, ఉట్టికేగనమ్మ ఉట్టికేగనమ్మ స్వర్గానికి ఎగిందంటే ఇంట్లో ఉన్న ఒట్టిని అందుకోలేదు కానీ స్వర్గానికి వెళ్ళిపోయిందంట. అలా ఉంది సార్ మీరు చెప్పేది. ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లోనే ఏడు వందల పోస్టులు మిగిలిపోయి అని చెప్పారు. మరి నలభై వేలు మెగా డిఎస్సి పోస్టులు ఇస్తే అప్పుడు ఎన్ని మిగిలిపోతాయి సార్? ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇవ్వడానికే ఇన్నేళ్ళు పడితే నలభై వేలు పోస్టులు ఇవ్వడం అంటే ఇంకెంత పడుతుంది సార్? నా లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చిన డిఎస్సిలో ఫీజు కట్టించుకున్న అభ్యర్థులకి ఏజ్ బార్ అయిపోయిందని ఇప్పుడు చెప్పారు. మరి ఇప్పుడు నలభై వేల మంది ఎవరికి ఇస్తారు సార్? అంటే నలభై వేల మంది అంటే ఎంత అమ్ముకు ఎంత ఎంతకు అమ్ముదాం అనుకుంటున్నారు పోస్టు? నలభై వేలు ఉంటే ఇరవై లక్షలు ఎంత సార్? ఎలా కనిపిస్తున్నాం సార్ మేమందరం నిరుద్యోగులు అందరం పిచ్చోళ్ళ కనిపిస్తున్నామా? పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లోనే ఏడు వందల పోస్టులు మిగిలిపోయి అన్ఫిట్ అన్నారు. మరి అప్పుడు అన్ఫిట్ అయిన వాళ్ళు ఇప్పుడు ఎలా ఫిట్ అవుతారు సార్? ఈ నలభై వేల పోస్టులకి ఎలా ఫిట్ అవుతారు? ఏడు వందల ఏడు వందల పోస్టులు మిగిలిపోయాయి. ఆ ఏడు వందల పోస్టులకి ఈ మూడు లక్షల యాభై వేల మంది ఫిట్ అవ్వలేదు. మరి ఇప్పుడు నలభై వేల పోస్టులు ఇచ్చేస్తామని చెప్పి కోన రవీంద్ర కోన ఎవరో అతను ఎవరు రవీంద్ర గారు ఎవరు చెప్పారు. మరి ఎలా ఫిట్ అయిపోతారు సార్?
అంటే మీరు నవంబర్లో టెట్ అని చెప్తే మీ మీకు సన్నిహితులైన వాళ్ళు, ప్రభుత్వానికి సన్నిహితులైన వాళ్ళు కోచింగ్ సెంటర్లు ఉంటాయి. పాపం వీళ్ళు ఉంటారు కదా, కోచింగ్ సెంటర్లకు వెళ్ళి కోచింగ్ సెంటర్ చుట్టూ తిరిగి అవనగడ్డని, ఆ గడ్డని, ఈ గడ్డని కోచింగ్ సెంటర్లు ఉంటాయి కదండి, వాళ్ళందరూ ఫీజులు వసూలు చేసి వీళ్ళు నేల నాకిస్తారు. ఇదండి పరిస్థితి. ఇంకా అప్పులు చేసుకుని ఫ్రెండ్స్, నేనైతే ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు డిఎస్సి రాని వాళ్ళందరూ కూడా నాకు తెలిసి వేరే పనులు వెతుక్కోవాలండి. ఇగో ఇలాగే ఉంటుంది, ఫిట్ అవ్వలేదు, ఏడు వందల మంది అన్ఫిట్ అని ఎలా తేల్చేస్తారండి? అసలు సర్టిఫికెట్ వెరిఫికేషన్లో ఉన్న వాళ్ళకు కూడా తుది జాబితా ఏంటి సార్? సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేసిన వాళ్ళు అన్ఫిట్ అని మీరే చెప్పేశారు. ఆ అన్ఫిట్ అయిన వాళ్ళందరి పేర్లు మీరు ఇచ్చేసే ఉంటారు. సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయిన వాళ్ళకు కూడా జాబ్లు తుది జాబితా ఏంటి సార్? సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయిన వాళ్ళు కూడా సెలక్షన్ లిస్ట్లో లేరు చాలామంది. మరి ఇదే దీన్ని ఏమంటారు సార్? ఇదే నా నిబద్ధత అంటే? చాలా గొప్ప ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, ఇదే నా నిబ నిబద్ధత అంటే? సార్ మీరు పౌర విమానయాన శాఖ కదా సార్, దాని సంగతి చూసుకోండి సార్. ఎందుకు? ఎందుకంటే మీరు మా ఉత్తరాంధ్ర అభ్యర్థి కాబట్టి మీరంటే చాలా గౌరవం, అభిమానం ఉంది మాకు. కాబట్టి మీరు మన పార్లమెంట్ సమావేశాల్లో కూడా మాట్లాడతారు సార్ మంచిగా. కాబట్టి సార్ మీరు ఆ గౌరవాన్ని అలాగే ఉంచుకోండి సార్. ఇలాంటి ఇవి మాత్రం ఇలాంటివి మాత్రం చెప్పకండి సార్ మీరు. ఇది సార్ రాబోయే లోకేష్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఏపీలో యువతకు అండగా నిలిచిన విద్యాశాఖ మంత్రట. ఎక్కడ సార్ యువతకు అండగా నిలిచారు? రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేసినప్పుడు అండగా నిలిచారా? లేకపోతే ముగ్గురు చచ్చిపోయారు సార్ సూసైడ్ చేసుకుని డిఎస్సి వల్ల, వాళ్ళకి అండగా నిలిచారా? వాళ్ళ కోసం ఏమైనా మాట్లాడారా సార్? ఒకే ఒక్క అమ్మాయి సార్ ట్రాన్స్జెండర్ రేఖ, ఆ అమ్మాయికి ఉద్యోగం ఇవ్వడంలో అండగా నిలిచారా? ఎక్కడ సార్ అండగా నిలిచారు? మేమేం వైసీపీ గొప్ప అని చెప్పట్లేదు, టీడీపీ కూడా గొప్ప కాదు, కూటమి ప్రభుత్వం కూడా గొప్ప కాదు సార్. ఏదో ఒక రోడ్డు వేసేస్తే అది గొప్ప అయిపోయిందా సార్? అన్నీ అన్ ఏంటి సార్ ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో స్కూల్ భవనం ఉంది, ఒక గోడ కూలిపోయింది సార్, పైకప్పు కూలిపోయింది. అంటే మరి విద్యాశాఖ మంత్రి గారికి ఇవన్నీ మరి ఎలా సార్? ఇవన్నీ ఎవరు చెప్తారు? ఇవన్నీ ఇవన్నీ ఎలా? పోస్టులు క్రియేట్ చేయడం, అమ్మఒడులు ఇవ్వడం, తల్లికి వందనాలు ఇవ్వడం, ఆటో వాళ్ళకు డబ్బులు ఇవ్వడం, ఫ్రీ రేషన్ ఇవ్వడం, ఫ్రీ బస్ ఇవ్వడం, ఇది కాదు సార్. వ్యవస్థ వ్యవస్థ సవ్యంగా ఉండాలి. విద్య వైద్యం అనేది కరెక్ట్గా ఉండాలి, ఫ్రీగా ఉండాలి. ఫ్రీ ఎడ్యుకేషన్, ఉచిత వైద్య సదుపాయం ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. మన ఆంధ్రప్రదేశ్ పౌరులు ప్రతి ఒక్కరికి కూడా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలోకి ముందుకెళ్తుంది. మిగిలిన తాయిలాలు అక్కర్లేదు సార్, పని కల్పించండి సార్, అంతే తప్ప కూర్చోబెట్టి డబ్బులు ఇవ్వక్కర్లేదు, సోమరిపోతులు చేయక్కర్లేదు ప్రజల్ని. పని కల్పించండి, అంతేగాని పని తీసేయడం కాదు. నిజంగా ఏ ఏంటి సార్ అసలు ఏం వ్యవస్థ ఎక్కడికి పోతుంది? ఆర్థిక వ్యవస్థ ఎంత చిన్నాభిన్నం అవుతుందో మీకు అర్థమవుతుందా సార్?
నిరుద్యోగ భృతి అంటారు, ఆ భృతి అంటారు, ఈ భృతి అంటారు, ఎవరికి వచ్చాయో తెలియదు. అసలు ఎవరు అడిగారు సార్ ఫ్రీ బస్సు? మేము అడిగామా? తెలంగాణ వాళ్ళు ఇచ్చారని మాకు ఇచ్చారు. పిల్లలు స్కూల్కి వెళ్తున్నా కూడా ఖాళీలు ఉండట్లేదు సార్. కూరగాయలకు కూడా బ బస్సులో వెళ్తున్నారు సార్. ఇదివరకు ఇంట్లో ఊళ్ళో కూరగాయలు కొనుక్కునే వాళ్ళు కూడా ఫ్రీ బస్ కదా అని చెప్పి రైతు బజార్కి వెళ్దాం కూరగాయలు కానీ యాభై కిలోమీటర్లన్నా ఫ్రీ బస్సే కదా అని వెళ్తున్నారు సార్. స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలకి బస్సులు అందుబాటులో ఉండట్లేదు. వాళ్ళు బస్సుల్ని వేలాడుకుంటూ వెళ్తున్నారు సార్. ఏమన్నా పడిపోయి ప్రాణాలు పోతే ఎవరు సార్ ఎవరు సార్ సమాధానం చెప్పేది? బాధ్యత ఎవరు వహిస్తారు? ఫ్రీ అని ఇవ్వడం కాదు సార్, రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వండి సార్. రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చి ఆహార ధాన్యాల ధరలు తగ్గించండి సార్. అంతేగాని ఇది కాదు సార్ ఇవ్వాల్సింది. నిత్యావసర సరుకుల మీద ధరలు తగ్గించండి. అవి ఏమీ చేయట్లేదు, ఏదో అభివృద్ధి పథంలోకి వెళ్ళిపోతుందంట. అతను ఏమీ చేయలేదు, ఇతను ఏమీ చేయలేదు. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలింది అన్నట్టుంది.